జై శ్రీరామ్. ఆపరేషన్ కగార్ సెంచరీ రోజులకు కౌంట్ డౌన్లో చాలా దగ్గరలో ఉంది. అంటే ఈరోజు డిసెంబర్ ట్వంటీ వన్ అని లెక్కేసుకున్నా కూడా ఇవి ఓ పది రోజులు, అవి ఒక తొంభై రోజులు, అంటే మార్చి థర్టీ ఫస్ట్ అంటే దాదాపుగా తొంభై రోజులు. ఒకరోజు అటు ఇట్లా ఆ వంద రోజుల లెక్క లోపట కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులు పూర్తిగా లొంగిపోవటానికి అనుమతించిన సమయం అనుకోండి దాదాపుగా. అంటే వంద రోజులు ఉంది, ఇంకా మీరు మొత్తం లొంగిపోవాలా ఆపరేషన్ కగార్ విషయం ఈ ఈ ఆపరేషన్ సందర్భంగా అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఆ సందర్భంగా నడుస్తున్నాయి, చాలానే లొంగుబాట్లు జరిగినాయి, కొన్ని ఎన్కౌంటర్లు జరిగినాయి, పోలీస్ కూంబింగ్లు నడుస్తున్నాయి. ఇది ఒక వ్యవస్థలాగా నడుస్తున్నది. దీనికి అంటే ఈ వంద రోజుల వ్యవధి అనేది ఒకటి పక్కన పెట్టేస్తే, MMC అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కు సంబంధించిన అధికార ప్రతినిధి వినోద్ అలియాస్ అభయ్, అభయ్ అనుకుంటా, అతను మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్లోగా లొంగిపోతున్నాం ఆయుధాలతో సహా అని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ క్రమంలో అతను గడ్చిరోలి ఎస్పీ దగ్గర కూడా లొంగిపోయాడు, అతను అనుచరులతో కొందరితో లొంగిపోయాడు. ఆ తర్వాత కూడా ఛత్తీస్గఢ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, మా మధ్యప్రదేశ్ నుంచి కూడా లొంగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, అది ఒక వ్యవహారం నడుస్తున్నది, తతంగా నడుస్తున్నది. ఈ క్రమం లోపట ఒకవేళ కనుక ఈ ఇప్పుడు ఈ మార్చి వరకు అంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు లొంగిపోకపోతే కేంద్ర ప్రభుత్వము తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయనేది ఒక చర్చ నడిస్తే, ఈ చర్చలతో అసలు ఎలాంటి సంబంధం లేకుండా అంటే మావోయిస్టు ఉద్యమంతో ఏకీభవించినా అందులో పనిచేసినా కూడా మేమైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల లొంగిపోతామని చెప్పి చెప్పేసి ఆల్రెడీగా లొంగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నడుస్తున్నది అది ఇంకా ఇంకా నడుస్తున్నది. మన తెలంగాణలో కూడా అత్యంత గొప్పగా కూడా అంటే ఇంతవరకు ఎన్నడూ లొంగిపోయినంత మంది కూడా మన తెలంగాణ డీజీ ముందు కూడా లొంగిపోయారు. ఇంకా నడుస్తున్నది, ఇంకా నడుస్తున్నారు. ఈ క్రమంలో పాటు ఒక చిన్న ఈ వ్యవస్థలో పాటు ఒకటి ఒక మేధావి తెలిసిన వ్యక్తి ఒక మాట ఇట్లా చర్చిస్తే ఒక మాట చెప్పాడు అన్నమాట. ఇంతమంది ఇన్ని వందల మంది లొంగిపోతున్నారు కదా, ఇంతమంది లొంగిపోతున్నారు ఓకే, కానీ పోలీసుల వద్ద అంటే పోలీసులు ఎన్కౌంటర్లు చేసినప్పుడు లేకపోతే చంపినప్పుడు మందు బాధలు పెట్టి చంపిన సందర్భంలో కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ తుపాకులు అవన్నీ ఎత్తుకెళ్ళారు కదా, అవన్నీ అసలు యాక్చువల్గా మళ్ళీ పోలీసులకు వస్తున్నాయా అంటే ఒక సందర్భంలో కూడా ఒక మందు పాత్ర వెళ్ళినప్పుడు ఒక పది మంది ఏడుగురు ఇద్దరు చనిపోయారు అనుకుందాం. ఆ చనిపోయిన వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులు మావోయిస్టులు ఎత్తుకపోయినప్పుడు తీసుకెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాటిని ఇస్తున్నారా లేకపోతే అవి అట్టే ఉన్నాయా, వీళ్ళు వచ్చి లొంగిపోతున్నారా?
లేకపోతే అవి వాటిని వాడుతున్న వాళ్ళు ఇంకా వేరే ఎవరైనా ఉన్నారా అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తున్నది. అరే ఇది చాలా నిజంగానే ఇది ఆలోచించాలి. ఇంతవరకు పోలీసుల దగ్గరికి ఎందరో వచ్చారు, ఎందరో లొంగిపోయారు, కొన్ని దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు లొంగిపోయినట్టు అనిపిస్తుంది. ఇందులో మరి మావోయిస్ట్ మావోయిస్టులు పోలీసుల దగ్గర నుంచి తీసుకుపోయిన తుపాకీ ఒక్కటి కూడా ఉన్నట్టుగా పోలీసులు ప్రకటించలేదు. సరే, ప్రకటించకపోయినా అసలు ఉన్నాయా, వాళ్ళు ఇస్తున్నారా, ఇవ్వకపోతే అవి ఎక్కడ ఉన్నాయా అన్నది ఇప్పుడు ఒక ప్రశ్న. అదొకటి అదొకటి మేధావర్గంలో కూడా లే లేస్తుంది, కాలు దిమాగ్ మీద సైతాన్ని కూస్తున్నట్టు. ఒక్కోసారి మేధావులు కూడా ఒక కొన్ని కొన్ని ప్రశ్నలు వేస్తే మనం కొంచెం ఆలోచించాల్సిన అవసరం కూడా వస్తుందేమో, అట్లా ఉంటుంది అన్నట్టు ఇది జరుగుతుంది. ఇది ఇది ఒక విషయంగా ఉంటే, తిప్పుడు తిరుపతి అలియాస్ devji యొక్క అంటే దాదాపు అందులో ఉన్న వాళ్ళందరూ అందులో పనిచేసే వాళ్ళనే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, అక్కడే ఉంటారు, వాళ్ళ వాళ్ళ సహజీవనం జరుగుతుంటుంది, లేదా జీవనం పోరాటం వాళ్ళతో పాటుగానే ఉంటుంది, పోరాటం సంసారం అన్నీ కలిసి నడుస్తాయి, పిల్లలైనా కూడా అందులోనే ఉంటారు, అందులో నడుస్తుంది. ఈ క్రమంలో కూడా ఇంతవరకు లొంగిపోయిన మావోయిస్టులు ఎవరు కూడా devji యొక్క కుటుంబ విధానం గురించి, అంటే వాళ్ళ సంస జీవన విధానం అంటే భార్య పిల్లల గురించి కూడా ఎవరు ఎందుకు చెప్పలేదనేది ఇంకొక వర్షన్ కూడా ఒక చర్చ నడుస్తుంది అన్నట్టు. అంటే మామూలు ఇట్లా మాట్లాడుతుంటే అవు కరెక్ట్, ఇది కూడా రావాలి కదా, మరి వాళ్ళకు ఉంటారు కదా, వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళ భార్య కూడా లొంగిపోయింది, మరి తిరుపతి మన devji వాళ్ళ మిస్సెస్ ఎక్కడుంది, అసలు ఆమె అతను పెళ్లి చేసుకున్నాడా లేదా, ఇవన్నీ ఒక చర్చలు అన్నమాట. ఈ చర్చలకు భిన్నంగా అంటే ఈ చర్చలతోటి ఇది మామూలుగా ఇది సందట్లో సడమే లాంటి చర్చలే అయినా కూడా ఇందులో ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మావోయిస్టులు ఎత్తుకెళ్ళిన మందు అంటే తుపాకులు నిజంగా మళ్ళీ పోలీసులకు చేరుతున్నాయా లేదా అవి ఇంకెక్కడన్నా ఉన్నాయా అనేది అసలు ప్రశ్న. ఇది కొంత ఆలోచించదగ్గ విషయమే, ఇది కొంచెం సెన్సిటివ్ లైన్ ఇది. ఇది ఒకటి. దీని తర్వాత ఒకవేళ వంద రోజుల తర్వాత కూడా అంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు కూడా మావోయిస్టులు లొంగిపోకపోతే అప్పుడు మరి వాళ్ళు తీసుకునే ప్రభుత్వం ఎలాంటి ఇప్పుడు ఇలాంటి యాక్షనే మళ్ళీ చేస్తుంది కదా, చేస్తూనే ఉంటుంది, ఇంకేముంది, అది వాళ్ళు సరెండర్ అయ్యేంత వరకు చేస్తూనే ఉంటుంది, లేదా వాళ్ళు పోరాటం చేస్తున్నంతసేపు చేస్తూనే ఉంటుంది. అంతే తప్పితే మార్చి థర్టీ ఫస్ట్ అనేది వాళ్ళకు పెట్టిన డెడ్ లైన్ కానీ విప్లవానికి పెట్టిన డెడ్ లైన్ కాదు కదని ఇంకొందరు అంటున్నారు. పోరాటానికి పెట్టిన డెడ్ లైన్ కాదు, మావోయిస్టులు మీరు లొంగిపోండి అని చెప్పి చెప్పారు. తర్వాత పోరాటం అని ఉంటుంది, ఇంకా ప్ర ప్రత్యక్ష యుద్ధం ఉంటుంది కదా అన్నట్టే జరుగుతుంది, చర్చ నడుస్తున్నది. ఇందులో మరి ఏది కరెక్టు ఏదనేది కొంత చెప్పడం కష్టమైనా కూడా ఒకటి సెంట్రల్ దేశవ్యాప్తంగా వంద రోజుల డెడ్ లైన్ ఒకటైతే వీళ్ళు వీళ్ళు వీలుగా ఆఫర్ పెట్టుకొని అంటే MMC వాళ్ళు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వాళ్ళు పెట్టుకున్న ఆఫరు ఇంకో పది రోజుల్లో ముగుస్తుంది. అంటే ఇటు పది ఇంటూ పది అంటే పదింతలు వంద రోజులు అటు ఈ రెండింటి మధ్య లోపల ఏం జరగబోతుంది అనేది కొంత సస్పెన్స్ గానే నడుస్తున్నది. చూడాలి ఇక ఎట్లుంటుంది. అంటే MMC మటుకు ప్రశాంతం అయిపోయింది, దాదాపు అందరూ లొంగిపోయినట్టుగానే కనిపిస్తున్నారు. ఎవరో కొందరు ఉంటే వాళ్ళు కూడా వచ్చేస్తారేమో ఈ పది రోజుల లోపల. MMC వరకు ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అయినట్టుగానే ఉంది. కానీ మిగతా చోట్ల ఎలా ఉంటుంది, అతను ఎలా చూడాలి అనేది ఇక కాలం చెప్పాల్సిన విషయం అది. జై శ్రీరామ్.